హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టమాటా బెండకాయ వండుతున్నానండి. ఎప్పుడు కూడా మనం కామన్గా బెండకాయని వేపుడు కానీ లేదా పులుసు కానీ చేసుకుంటాం కదా. ఈరోజు టమాటా బెండకాయ ఎలా వండాలో చూపిస్తాను. అలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి కావాల్సినవి ఒక టమాటాలు హాఫ్ కేజీ, బెండకాయలు హాఫ్ కేజీ, ఆనియన్స్ చిన్నవి ఒక 2, 5 పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఎందుకంటే పులుపు ఫ్లేవర్తో ఉన్న ఏ వెజిటేబుల్కైనా మెంతులు వేసుకుంటే ఒక మంచి రుచి వస్తుందండి. ఇక స్టార్ట్ చేద్దామా? ముందుగా ఆయిల్ పెట్టుకొని అందులో ఇందాక రెడీ చేసుకున్న పోపు దినుసులన్నీ వేసేద్దామండి. పోపు వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. ఈ బెండకాయలతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, ఎందుకంటే రక్తశుద్ధి చేస్తుంది కదా కరివేపాకు. ఈ బెండకాయ హాఫ్ మగ్గాలండి. బెండకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటా వేసేసుకోవాలి. బాగా మగ్గితే బాగుండదు, అందుకే కొంచెం సగం మగ్గిన వెంటనే టమాటాలు వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్లేమ్ని కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకొని తగినంత ఉప్పు, పసుపు, తగినంత కారం వేసుకొని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేద్దామండి. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటే ఇదిగో కూర చూడండి చక్కగా దగ్గరకు అయిపోయింది అనమాట. ఇదిగో నూనె వచ్చేసింది కదా, దీంట్లో పొరపాటున కూడా నీళ్ళు పోయకండి. ఇంకా కూర బంద్ చేసి వచ్చనమాట. ఎంతో కలర్ఫుల్గా, చూడటానికి కలర్ఫుల్గానే కాకుండా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ టమాటా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.